జాతీయ పరంగా, రాష్ట్ర పరంగా దాదాపుగా ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది టూ థౌజండ్ నైన్టీన్ ఆంధ్ర సర్వేలు జరిగినప్పటికీ దానిలో ముప్పై ఐదు సర్వేలు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీయే ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వస్తుంది అని తేల్చి చెప్పేశాయి. ఇక రెండో మూడో మినహాయించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈసారి జగనే అంటూ డంకా బజాయించి మరీ చెప్తున్నాయి. ఇక ఇదే తరుణంలో వైఎస్ఆర్సీపీ అభిమానులు కూడా జగన్ మీద భారీ అంచనాలతో ఇక రాబోయే ముఖ్యమంత్రి మా జగన్ అన్నే అంటూ నినాదాలు చేయటమే కాకుండా సోషల్ మీడియాలో భారీ ఎత్తున ప్రచారాలు చేపట్టారు. ఇక ఇదే తరుణంలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే ఏ ఏ ఏ క్యాండిడేట్లు మంత్రివర్గానికి చెందిన వాళ్ళు అవుతారు, ఎవరెవరికి మంచి పదవులు వస్తాయి అనే విషయంలోకి వస్తే కొంతమందికి మంచి పోర్ట్ఫోలియోలు దక్కే అవకాశం ఉంది అంటూ వైఎస్ఆర్సీపీ శ్రేణులతో పాటు రాజకీయ విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు. దానిలో విజయసాయి రెడ్డితో పాటు బొత్స, మరికొంతమంది మరికొంతమంది జగన్కు అత్యంత సన్నిహితులు, రాజకీయాల్లో తలపండిన వాళ్ళు ఉన్నారు. ఇక వాళ్ళతో పాటుగా నగరి ఎమ్మెల్యే అయిన ఇప్పుడు నగరి సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన రోజా కూడా మంచి పదవి దక్కే అవకాశం లేకపోలేదు అంటున్నారు. నిజానికి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓటమి పాలైంది. అయినా నగరి నుంచి రోజా వైఎస్ఆర్సీపీ తరఫున భారీ విజయం చేజెక్కించుకుని ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా అసెంబ్లీలోకి అడుగుపెట్టింది. ఇక ఆ తర్వాత తన మంచి గళంతో, ఫైర్ బ్రాండ్ నేచర్తో ముందుకు వెళ్ళిపోతూనే ఉంది. చంద్రబాబుని ఎండగట్టడంలో రోజా తర్వాత అని చెప్పుకోవచ్చు. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే కేవలం నగరి నుంచి నగరి రాయలసీమ నుంచి ఎంతోమంది పోటీ పడుతున్నప్పటికీ కూడా మహిళా కోటాలో రాయలసీమ నుంచి ముఖ్యంగా చిత్తూరు జిల్లా నుంచి రోజాకి ఖచ్చితంగా మంచి పోర్ట్ఫోలియో వస్తుంది అంటున్నారు. మరి ఆ పోర్ట్ఫోలియో ఏంటి అంటే ఇప్పుడు కొంతమంది విశ్లేషకుల మెదడులో ఉన్న కొన్ని పోర్ట్ఫోలియోలు తెలుసుకుందాం. మొదటిది హోమ్ మినిస్టర్ అయితే రెండవది ప్రజా సంక్షేమ పోర్ట్ఫోలియో అంటున్నారు. ఇవి కాకుండా సినిమాలకి సంబంధించి వేరే మినిస్ట్రీ కూడా ఇచ్చే అవకాశం కానీ యోచన కానీ ఉందేమో అని అనుకుంటున్నారు. ఈ మూడింట్లో ఏదైనా సరే మంచి పోర్ట్ఫోలియో రోజాకి పడినట్టే అని అభిప్రాయపడుతున్నారు. ఇక రోజా ఖచ్చితంగా రాయలసీమ నుంచి మినిస్టర్ అయ్యే అవకాశం ఉంటుంది అంటున్నారు. తన క్యాబినెట్లో వైఎస్ జగన్ ఖచ్చితంగా రోజాకి చోటు ఇస్తాననే అభిప్రాయాన్ని బలంగా వ్యక్తం చేస్తున్నారు. మరి మీరేమంటారు? రోజాకి ఎటువంటి ఎటువంటి మినిస్ట్రీ వస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి.